TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
శ్రీరామనవమిని పురస్కరించుకుని అంబేద్కర్ Konaseema జిల్లా కేంద్రం అమలాపురంలోని స్థానిక ముమ్మిడివరం గేట్ సమీపంలో గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘ పచ్చిగోళ జనార్దనరావు కళ్యాణ మండపం నందు సీతారాముల కళ్యాణాన్ని ఆదివారం అత్యంత వైభవంగా నిర్వహించారు. వైశ్య సంఘం ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో వానపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయ అర్చకులు పెద్దింటి చక్రధరాచార్యులు కళ్యాణాన్ని కన్నుల పండుగగా జరిపించారు. నంబూరు సత్యనారాయణమూర్తి, నంబూరు నరేష్ దంపతులు కళ్యాణ క్రతులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పట్నానికి చెందిన మోటమర్రి కుమార్ సీతారాములకు నూతన వస్త్రాలు, యజ్ఞోపవేతం, మంగళసూత్రాలు, మట్టెలు, నల్లపూసలు సమర్పించగా పచ్చిగోళ్ల సోమరాజు, ఎండూరి వెంకటరామయ్యలు ముత్యాలను సమర్పించారు. వాసవి జాగృతి క్లబ్ ఆధ్వర్యంలో భక్తులకు పానకం పంపిణీ చేపట్టారు. కళ్యాణం అనంతరం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు కంచెర్ల వెంకట్రావు అలియాస్ బాబీ, శ్రీదేవి దంపతులు భక్తుల కొరకు అన్న సమారాధన ఏర్పాటు చేశారు. అమలాపురం పట్టణ సీఐ వీరబాబు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘం కోశాధికారి కంచెర్ల కృష్ణమోహన్, ఉపాధ్యక్షుడు పోశెట్టి సూరిబాబు తదితరులు స్వామివారిని దర్శించుకున్నారు. వందలాది మంది భక్తులు స్వామివారి కళ్యాణాన్ని తిలకించి ఆనంద పారవశ్యులయ్యారు. ఈ కార్యక్రమంలో సంఘం ఉత్సవ కమిటీ చైర్మన్ అప్పన వీరన్న, కోశాధికారి కొమ్మూరి వెంకటాచల ప్రసాద్, ఉత్సవ కమిటీ కో చైర్మన్ నూరు శ్రీనివాసు, వరదా సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
రాముని కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. జానకి దోసిట కెంపుల ప్రోవై ప్రోవై రాముని దోసిట నీలపురాసై నీలపురాసై ఆణి ముత్యములు తలంబ్రాలుగా ఆణి ముత్యములు తలంబ్రాలుగా శిరముల మెరసిన సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
అమలాపురం గ్రామంలో పట్టణం నందు వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం మండపనందు ఈరోజు శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకుంటూ భక్తులందరూ కూడా స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని ఆచరిస్తూ ఉన్నారు. ఈరోజు చాలా విశేషంగా స్వామివారి కళ్యాణ మహోత్సవం జరిగింది. ఈరోజు ప్రథమంగా ఆ స్వామివారి యొక్క విష్ణు గణాలకు అధిపతి అయిన విశ్వక్షేణాన్ని ఆరాధన చేసుకుని అనంతరం కళ్యాణ మహోత్సవానికి ప్రారంభ ప్రారంభించడం జరిగింది కళ్యాణ మహోత్సవాన్ని. అనంతరం స్వామివారికి ముందుగా ఆ స్వామి రామచంద్రమూర్తిని మండపానికి ఆహ్వానించుకుని అనంతరం పాద ప్రక్షాళన కార్యక్రమాన్ని ఆచరించారు. అనంతరం స్వామివారికి నూతన వస్త్రాలు సమర్పించారు. కళ్యాణ వస్త్రాలు కళ్యాణ వస్త్రాలు సమర్పించిన తరువాత స్వామివారికి మధుపర్క ప్రాసన, అనంతరం గోదాన కార్యక్రమాన్ని చేసి స్వామివారికి రక్షాకంకణ ధారణ కార్యక్రమాన్ని ఆచరించారు. అనంతరం యజమాని దంపతులతో కూడుకుని ఆ సుముహూర్త సమయానికి జీలకర్ర బెల్లాన్ని ధారణ చేసి అనంతరం స్వామివారికి ఆ సీతామహాలక్ష్మీదేవిని ఇచ్చి ఆ రామచంద్రమూర్తికి ఈరోజు ఆ శ్రీరామనవమి మహాపర్వదినాన్ని పురస్కరించుకుంటూ ఆ అమ్మవారిని ఆ రామచంద్రమూర్తికి ఇచ్చి కన్యాదాన కార్యక్రమాన్ని ఆచరించిన తరువాత మాంగళ్య సూత్ర యజ్ఞోపవీతాలను అర్చించుకోవడం, అనంతరం ఆ యజ్ఞోప అధిదేవతలని ఆరాధన చేసుకుని వారి అనుజ్ఞ అనంతరం ఆ నూతన యజ్ఞోపవీతాన్ని మరియు మాంగళ్య సూత్రాన్ని కూడా ఆ అమ్మవారికి మరియు స్వామివారికి ధారణా కార్యక్రమం పూర్తయింది. అయిన తరువాత ఇప్పుడు స్వామివారికి తలంబ్రాల కార్యక్రమం పూర్తి చేసుకుని ఆ యాజమాన్య దంపతులతో మహదాశీర్వచన ఆశీర్వచన కూడా అందించడం జరిగింది. ఈ విధంగా మనం స్వామివారికి కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా వైభవోపేతంగా స్వామివారి కళ్యాణం నిర్వహించడం జరిగింది. ఈ కళ్యాణం ఈ విధంగా ఆచరించడం వల్ల ఎవరైతే ఈ కళ్యాణంలో పాల్గొని ఉన్నారో వారందరికీ కూడా అష్టైశ్వర్యాలు సిద్ధించాలని స్వామివారి తరపుగా స్వామివారి యొక్క ఆశీస్సులని భక్తులందరికీ కూడా అందజేయడం జరిగింది. హరి ఓం తత్సత్.
జై శ్రీరామ్, జై వాసవి. ఈ రోజున అమలాపురంలో పచ్చికొల్ల జనార్దన్ రావు గారి కళ్యాణ మండపంలో అంగరంగ వైభవంగా శ్రీరామనవమి కళ్యాణం జరిగింది. దీన్ని అమలాపురంలో ఉన్న ఆర్యవైశ్యులందరూ కూడా వందలాదిగా వచ్చి తిలకించడం జరిగింది. ఆ స్వామివారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. ఈ కళ్యాణానంతరం ఈ రోజున పానకం పంపిణీ, భోజనాల ఏర్పాట్లు కూడా చాలా ఘనంగా నిర్వహించారు. ఈ రోజున శ్రీరామనవమి సందర్భంగా ఇంత ఘనంగా నిర్వహించిన ఈ కమిటీ వారందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జై శ్రీరామ్. మరి ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా అమలాపురం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘం ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో పచ్చిగుళ్ళ జనార్దన్ రావు వారి కళ్యాణ మండపంలో సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. ఈ యొక్క సీతారామచంద్ర స్వామి వారిని అయోధ్యలో బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ చేసిన ఇరవై వందల ఇరవై నాలుగో సంవత్సరంలో అమలాపురం కళ్యాణ మండపంలో కూడా వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. కావున అందరూ కూడా ఈ సీతారామచంద్ర స్వామిని సేవించుకుని ఆ యొక్క శుభకార్యాలు జరుపుకుంటారనే ఉద్దేశంతో ఇక్కడ ఈ కళ్యాణ మండపంలో వేయించింపజేయడం జరిగింది. ఈవేళ రోజును చూస్తుంటే దేశంలో వాడవాడలా పల్లె పల్లెలా కూడా శ్రీరామచంద్రమూర్తి ఆలయాలు ఉండటం జరుగుతుంటుంది. ఈ రోజున ప్రతి చోట కూడా స్వామివారి కళ్యాణం జరగని చోటు అంటూ ఉండదు. రాముడు ధర్మాన్ని ఆచరించిన చూపిన మహానుభావుడు. మోసపోస్తే రాముడు, ధర్మం అంటే రాముడు, రాముడు అంటే ధర్మం. ధర్మం ఆయన ఆచరించి లోకానికి చూపించాడు.
జై వాసవి, జై శ్రీరామ్. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా అమలాపురం వాసవి కన్యకాపరమేశ్వరి వైశ్య సంఘం ఆధ్వర్యంలో రాముల వారికి సీతారాముల వారి కళ్యాణం జరిగింది. అంగరంగరంగ వైభవంగా జరిగింది. అలాగే మనుషులు ఎలా ఉండాలి, ఎలా బతకాలి, ఎలా ఉండాలి అనేది రాముడు నిదర్శనంగా చేసుకు చేసుకుని వెళ్ళాల్సిందిగా కోరుచున్నాం.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.